Welcome to Vision five T V. Jathiratnalu సినిమాలో చిట్టిగా అందరినీ ఆకట్టుకుంది ఫరియా. తరువాత మళ్ళీ ఆ రేంజ్ బ్రేక్ ఏ సినిమాలో రాలేదు. అడపాదడపా చిత్రాలు చేస్తూనే వస్తుంది. నెట్టింట్లో తన డ్యాన్సులతో, అందాలతో, ఆరబోతలతో అభిమానుల్ని ఆకట్టుకునేలే వస్తుంది. కానీ సిల్వర్ స్క్రీన్ మీద మాత్రం మళ్ళీ సక్సెస్ రావడం లేదు. ఫరియా ఇప్పుడు మత్తు వదలరా టూ అంటూ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఈ మూవీ సెప్టెంబర్ పదమూడున థియేటర్లోకి రానుంది. ఈ క్రమంలో టీజర్ను రిలీజ్ చేసి అంచనాలు పెంచేశారు. టీజర్ లాంచ్ ఈవెంట్లో ఫరియా మాట్లాడుతూ తన ఈ సినిమా కోసం కొత్త అవతారాన్ని ఎత్తానని చెప్పుకొచ్చింది. మల్టీ టాలెంట్ బయటపెట్టే అవకాశం ఇచ్చానని తెలిసింది. ఈ మూవీ కోసం తను ఒక ర్యాప్ సాంగ్ని చేశానని, పైగా తానే పాడానని, అంతేకాకుండా ఆ పాటను సినిమాలో తానే కొరియోగ్రఫీ చేశానని చెప్పుకొచ్చింది. ఇలా నటిగా మాత్రమే కాకుండా తనలోని మల్టీ టాలెంట్ గురించి అందరికీ చెప్పేసింది. తాను ఇంతవరకు పనిచేసిన వాటిలో the best అని, సరదాగా షూటింగ్ చేసేసామని చెప్పుకొచ్చింది. అయితే ఈ మాటలకు మాత్రం నెటిజన్లు కౌంట్లు వేస్తున్నారు. ప్రతిసారి స్టేజ్ మీద చెప్పే డైలాగ్స్ ఇవే కదా అని సెటైర్లు వేస్తున్నారు. ఏది ఏమైనా ఫరియా మాత్రం ఇప్పుడు తనలోని మల్టీ టాలెంట్ను ప్రదర్శించింది. మరి ఈ ర్యాప్ సాంగ్ కనుక క్లిక్ అయితే మున్ముందు అటువైపు నుంచి కూడా ఛాన్సులు వస్తాయేమో చూడాలి. మరి మత్తు వదలరా టూ టీజర్ సెలబ్రిటీలను వాడేశారు. ఇక మత్తు వదలరా టూ టీజర్లో హేమ డ్రగ్స్ కేసు మీద కౌంటర్లు వేసినప్పటికీ అనిపించింది. కానీ దర్శకుడు మాత్రం కాదని అంటున్నాడు. Sandeep Vanga media issue, Balayya meme dialogue issue, ఇలా చాలామంది మత్తు వదలరా టూ టీంకు కౌంటర్లు వేసింది. రితేష్ రాణా చాలా ట్రెండింగ్ టాపిక్లను ఈ మూవీలో వాడుకున్నట్లు అనిపిస్తుంది.